వికసిత్ భారత్ లక్ష్య సాధనలో బీహార్ పాత్ర చాలా కీలకమైంది. బీహార్ సర్వతోముఖాభివృద్ధికి మరో పేరు బీహార్ యువత ఎన్డీఏని గెలిపించాల్సిందిగా రాష్ట్ర విద్య, IT శాఖల మంత్రి నారా లోకేష్ విజ్ఞప్తి చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా పాట్నా వెళ్లిన లోకేష్ అక్కడ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, నేను ఆంధ్రప్రదేశ్ మంత్రిగా ఇక్కడకు రాలేదు, బాధ్యతాయుతమైన భారతీయుడిగా ఇక్కడికి వచ్చాను. బీహార్లో జరిగే ఈ ఎన్నిక భారత రాజకీయాల్లో ఎంతో కీలకమైంది. బీహార్ యువత మరోమారు ఎన్డీఏని ఎందుకు గెలిపించాలో చెప్పడానికే ఇక్కడికి వచ్చాను. మూడు కారణాలతో ఇక్కడ ప్రజలు ఎన్డీఏని గెలిపించాలి. ఆంధ్రప్రదేశ్లో 2019లో ఒక్క ఛాన్స్ పేరుతో వైసీపీ ప్రభుత్వానికి అవకాశం ఇవ్వడం వల్ల శాంతి భద్రతలు క్షీణించి పరిశ్రమలు పొరుగు రాష్ట్రాలకి వెళ్లిపోయాయి. దానివల్ల మా రాష్ట్రం తీవ్రంగా నష్టపోయింది. అటువంటి పరిస్థితులు బీహార్లో తెచ్చుకోవద్దని బీహార్ యువతకి విజ్ఞప్తి చేస్తున్నా. బీహార్ అభివృద్ధి కోసం ఎన్డీఏని మరోమారు గెలిపించాలని, బీహార్లో మూడు కారణాల వల్ల ఎన్డీఏని గెలిపించాల్సిన అవసరం ఉంది అని తెలిపారు.